నెమలి అందాలను సైతం తల తెన్నే అందం నీది. జాబిలికి సైతం జోలపాడి నిద్రించే స్వరము నీది. గాజు బొమ్మలకు సైతం ప్రాణం పోసే చూపు నీది. మర మనుషులను సైతం మంచి మనుషులుగా మార్చిన మనసు నీది. బాపు బొమ్మను సైతం బందీ చేసిన సుగంధాల సొగసు నీది. రామచిలుకలను సైతం చిన్నబోయేలా చేసిన చిరునవ్వు నీది. మలుపులు తిరుగుతూ అందంగా ప్రవహించే సెలయేరును సిగ్గుపడేలా చేసిన నాజూకు నడుము నీది. మేలిమి బంగారానికి సైతం మెరుపునిచ్చిన మందారం లాంటి మెడ వంపు నీది. మెరుపు పెట్టిన వజ్రాలను సైతం అంతకంతగా మరిసేలా చేసిన వలపు నీది. బండరాయులను సైతం శిల్పంగా మార్చి దేవుడిని చేసిన గుండె నీది. ఎర్రని పారానికి సైతం ప్రాణం పోసి పులకరించేలా చేసిన పాదం నీది. నెలవంకను సైతం నేలకు దించిన నడక నీది. కుష్టివాడు సైతం తన కష్టాలను మర్చిపోయేలా చేసిన కరుణ నీది. ఫ్రెండ్స్, వసు మీద రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే వసు గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye friends, have a nice day.